బులెటిన్లో Breaking news చూస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపైన హైకోర్టు ఇచ్చిన స్టేపై ఎన్నికల కమిషన్ న్యాయ సలహా తీసుకుంటోంది. న్యాయ నిపుణులతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని, సెక్రటరీ మకరందన్ ఉన్నతాధికారులు సమావేశమయ్యారు. హైకోర్టు ఆర్డర్ కాపీపై చర్చించారు. న్యాయ నిపుణుల సూచన మేరకు స్థానిక ఎన్నికలపై నిర్ణయం తీసుకోనుంది ఎస్ఈసి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి తిరుపతి చారి అందిస్తారు. చారి,
42% సంబంధించిన జీవో 9ను హైకోర్టు స్టే విధించిందో ఆ స్టేకు సంబంధించిన అంశంపైన రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారులు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. న్యాయ నిపుణులకు సంబంధించిన సలహాలను కూడా స్వీకరిస్తున్నారు. అదేవిధంగా ఇక ప్రత్యేకంగా లీగల్ కౌన్సిల్ కూడా ఎన్నికల సంఘం ఒక లేఖ రాసింది. లీగల్ కౌన్సిల్కి సంబంధించిన ఒపీనియన్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి తమ ముందున్న ఆప్షన్స్ ఏంటనే విషయాలను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల సంఘం తెలుపనుంది. మొత్తానికైతే ఎన్నికల సంఘం తెలిపిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది ఆసక్తికర పరిణామంగా మారింది. ఒకవైపు ఎన్నికలను ఇప్పటికే వాయిదా వేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం దీనిపైన చర్చించిన తర్వాత ప్రభుత్వం ముందు తమ వద్ద ఉన్న ఆప్షన్స్ ఏంటి అనే విషయాలను ప్రభుత్వం ముందుంచుతుంది. ఆ తదుపరి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికే హైకోర్టు ఆర్డర్ కాపీలో ఎన్నికలను నిర్వహించుకోవడానికి గత పద్ధతిలో అంటే 50% రిజర్వేషన్లు మించకుండా ఎన్నికలు నిర్వహించుకోవడానికి అవకాశం ఉందనే విషయాలను కూడా ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్నికల సంఘం తెలుపనుంది. హైకోర్టు ఆర్డర్ కాపీని ఇటు రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది, మరొక వైపు ఎన్నికల సంఘం కూడా పరిశీలించిన తర్వాతనే దీనిపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సంధ్య,
అయితే చారి, ఇప్పుడు మనం చూస్తున్నాం తెలంగాణ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకు వెళ్లాలనే డెసిషన్ కూడా తీసుకుంది. మండే లంచ్ మోషన్ పిటిషన్ కూడా వేయబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అంటే ఎస్ఈసి కూడా దీనికి సంబంధించి సాధ్యాసాధ్యాలు బేరేజ్ వేస్తున్న తరుణంలో అంటే ఎప్పుడు నిర్వహించేటువంటి అవకాశం ఉంది? యాజ్ పర్ స్కెడ్యూల్ వెళ్ళొచ్చా ఒకవేళ నిర్వహిస్తే?
అయితే ఎన్నికలకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవడానికి ఎన్నికల సంఘానికి అవకాశం ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే జీవో 9 పైన హైకోర్టు స్టే ఇచ్చిందో ఆ స్టే ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే జీవో 9 ఇచ్చి 42% రిజర్వేషన్లు కల్పించాలంటూ స్థానిక సంస్థల్లో నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఆ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ప్రత్యేకంగా జీవో విడుదల చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే పాత పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలంటే ఖచ్చితంగా మరో జీవో తీయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఇటు రాష్ట్ర ప్రభుత్వము స్పెషల్ లీవ్ పిటిషన్ వేసి సుప్రీంకోర్టుకు వెళ్తున్న నేపథ్యంలో ఇక దీనిపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఇప్పట్లో లేవు. ఒకవేళ సుప్రీంకోర్టు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చే డైరెక్షన్ల ఆధారంగానే ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. సంధ్య.
రైట్ తిరుపతి చారి.